Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. కొంచెం చాలా కాలమైంది వీడియో చేసి. నేను ఈ సంక్రాంతికి ఆంధ్రప్రదేశ్ వెళ్ళాను. అంటే మేమందరం అన్నదమ్ములు, కొంతమంది మా కజిన్స్, మేమంతా కూడా కారులో బయలుదేరి వెళ్ళాం. కొంచెం ముందుగానే వెళ్ళామండి, ఈ ట్రాఫిక్ని వీటిని దృష్టిలో పెట్టుకుని. అలాగే అందరికంటే ఒకరోజు ముందే కూడా మేము తిరిగి రావడం జరిగింది. అయితే మీరు తిరగడం ఇవన్నీ ఈ వీడియో ఏమిటి అని అనుకుని అనుకుంటూ ఉంటారు. కానీ నేను ఇందులో చెప్పేటువంటి అంశం చాలా మంచి విషయం. ఏంటంటే, నైంటీస్లో నేను హైదరాబాదు వచ్చి ఉద్యోగంలో జాయిన్ అయిన సందర్భంలో ప్రతి సంవత్సరం నేను సంక్రాంతికి మా ఊరు అమలాపురం దగ్గర అల్లవరం వెళుతూ ఉండేవాడిని. అప్పుడు పెళ్ళి కాదు. తర్వాత పెళ్ళి అయిన తర్వాత ఇంకా ఇద్దరం మీద ఇద్దరం కూడా కెరీర్ మీద దృష్టి పెట్టడం. అప్పుడు వచ్చేటువంటి ఆదాయము తక్కువ, ఖర్చు తక్కువ, ఇబ్బంది ఏమి లేదు. కానీ ప్రతిసారి ఊళ్ళకి తిరిగి ఖర్చు పెట్టడం అనేటువంటిది కొంచెం కష్టమైన పని అని చెప్పి మేము కొంచెం ఎక్కువ స్కిప్ చేసేవాళ్ళండి. దానివల్ల మేము ఎంత నష్టపోయాం అనేటువంటిది ఇప్పుడు ఉన్నటువంటి ఈ జనాభా ఆంధ్రాకి నిజంగా చెప్పాలి అంటే ఏడు లక్షల వాహనాలు వెళ్ళాయని టోల్ అధికారులు రిలీజ్ చేశారు. అలాగే దాదాపు సీట్ నలుగురినే యావరేజ్ వేసుకుంటే రెండు పాయింట్ అదే ఇరవై ఎనిమిది లక్షలు. ఇంకా పెద్ద కార్లు ఉంటాయి, సెవెన్ సీటర్ ఉంటాయి కాబట్టి ఓ ముప్పై లక్షల మంది వరకు వెళ్ళారు. ముఖ్యంగా నాకు చాలా ఎంత ఆనందం వేసిందంటే, శీతాకాలం చల్లగా ఉంది వాతావరణం, మన హైదరాబాదే చల్లగా ఉంది, అక్కడ కూడా చాలా బాగుంది. అలాగే మంచి మంచి దేవస్థానాలు, అన్నవరం, తర్వాత అంతర్వేది, తర్వాత విజయవాడ కనకదుర్గ అమ్మవారికి, ఇవన్నీ కూడా మా బంధువు ఒక ఆయన చాలా హై పొజిషన్లో ఉండడం వల్ల ప్రోటోకాల్ దర్శనం దొరికింది మాకు, చాలా బాగా జరిగాయి. అలాగే రెండు మూడు రోజులు మాకు మా మా కజిన్ ఇంట్లోనే మేము హ్యాపీగా గడపడం, అక్కడ వాళ్ళకి బంధువులు బాగా ఉండడంతో ఈయనకి అన్నీ మాకు పొద్దునే కాఫీలు, టీలు, టిఫిన్లు, అన్నీ భోజనాలు టైంకి అన్నీ వస్తూ ఉండేవి. అలాగే సరదాగా కాస్తంత అక్కడే సముద్ర తీరానికి వెళ్ళడం కాసేపు, అలాగే కోడి పందాలకేసి ఒకసారి వెళ్ళడం, అలాగే కొన్ని నేను చాలా కాలం అయిపోయింది సినిమా చూసి, మనశంకర వరప్రసాద్కు అయిన అడ్వాన్స్ టికెట్స్ తెప్పించి పెట్టారు, అదొకటి చూడడం జరిగింది. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, అప్పుడు మేము ఉండేటువంటి పరిస్థితులకు అనుగుణంగా మేము ఈ రకమైనటువంటి సంతోషాన్ని, ఆనందాన్ని ప మేము పొందలేకపోయాం. ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు హైదరాబాదులో ఉన్నటువంటి జనాభా అంతా కూడా ఇటు జీవితాన్ని, ఆనందాన్ని కూడా బ్యాలెన్స్ చేస్తున్నారనే విషయం చెప్పడానికి ఈ వీడియో నేను చేశాను. ఎందుకంటే ఖచ్చితంగా సంక్రాంతికి వెళుతున్నారు. అలాగే దసరాకు కూడా కొంతమంది వెళుతూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ పిల్లలకి దసరా సెలవులు చాలా ఎక్కువ, పదిహేను రోజులు. సో ఆ సందర్భంగాను వెళుతున్నారు. కానీ అందరూ వెళ్ళట్లేదు, కొంతవరకు వెళ్తున్నారు బాగానే. సంక్రాంతి అనుకోండి, అసలు ఈ సంవత్సరం వెళ్ళినంత ఇంత మునుపు సంవత్సరాల్లో వెళ్ళలేదట. అలాగే వీళ్ళు ఏంటంటే ప్రతి సంవత్సరం ఇలా సంక్రాంతి వెళుతూ ఉండడం, రెండేళ్లకోసారి అవుట్ స్టేషన్ ట్రిప్కి వెళ్ళడం అనేటువంటిది ఇప్పుడు ఉన్నటువంటి ఈ మన ఈ హైదరాబాదులో ఉండేటువంటి ఆంధ్రా నుంచి స్థిరపడినటువంటి లేదా హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇటు సంక్రాంతికి ఇక్కడ తెలంగాణ వాళ్ళు తెలంగాణ ఊళ్ళు కూడా వెళ్తున్నారండి కొంతమంది. అలాగే ఇక్కడి నుంచి ఆంధ్రాకి వెళ్ళే వారి సంఖ్య మాత్రం అత్యంత ఎక్కువగా పెరిగింది ఈ సంవత్సరం. లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈ సంవత్సరం బాగా పెరిగింది. తర్వాత ముఖ్యంగా రోడ్లు అవి చాలా బాగున్నాయండి. నేను రాజానగరం నుంచి సిక్స్త్ లేన్ వే మీద కారులో వచ్చాము. అద్భుతమైన రోడ్లు. తర్వాత ఇంకా బాగా డెవలప్ అవుతున్నాయి. ఇంకా కొన్ని ఫ్లైఓవర్లు అవి కంప్లీట్ అయితే రానున్న రోజుల్లో రెండున్నర మూడు గంటల్లోనే విజయవాడే చేరిపోవచ్చు. ఓవరాల్ గుంటూరు నుంచి వస్తేనే ఐదున్నర గంటల లోపల వచ్చేస్తున్నారు. అలాంటిది ఇంకా నాలుగున్నర గంటల్లోనే అది వచ్చేయడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఈ ఇప్పుడు ఉన్న వీళ్ళు ఏంటంటే సంపాదన సంపాదిస్తున్నారు, ప్లస్ వాళ్ళు ఊరికి వెళుతున్నారు, వాళ్ళు అప్పుడప్పుడు రెండేళ్ళకి ఒకసారి బయట అవుట్ స్టేషన్ ట్రిప్స్ అవి బాగా చేస్తున్నారు. ఆ పరిస్థితులు మాకు ఆ రోజుల్లో దొరకలేదు. మేము వెళ్ళాము, ట్రిప్స్ అవి వెళ్ళామనుకోండి. మేమిద్దరం టీచింగ్ ఫీల్డ్లో ఉన్న కారణం చేత మా సెలవులు దాదాపు సరిసమానంగానే వస్తూ ఉంటాయి కాబట్టి వెళ్ళేవాళ్ళం. కాకపోతే ఏంటంటే ఆదాయాన్ని బట్టి ఖర్చు చేసేవాళ్ళం. ఆ రకంగాను ఇప్పుడు సంపాదించేది ఎక్కువే, ఖర్చు పెట్టేది కూడా బాగానే ఖర్చు పెట్టుకుంటున్నారు. At the same time savings కూడా వాళ్ళు చూసుకుంటూనే ఉంటున్నారండి. అలాగే నేను సంబంధించి మేము జరుపుకున్నటువంటి సంక్రాంతి సంబరాలకు సంబంధించిన క్లిప్స్ని కూడా వీటిలో నేను యాడ్ చేస్తానండి. తప్పకుండా మనం మన అందరం కూడా ఇలాగా ప్రతి సంక్రాంతికి వెళ్ళాలి. మేమేమో పెద్దవాళ్ళం అయిపోయాం కాబట్టి ఇంక వెళ్ళలేకపోతున్నాము పెద్దగా. అక్కడ మాకంటూ కజిన్స్ అవి ఉన్నారు, సొంత ఊరుంది. కానీ మా ఇల్లు పొలాలు అవన్నీ మేము ఆ తర్వాత తరంలో ఎవరు లేరు. నాన్నగారు అమ్మగారు ఇటు వచ్చేయడం, వాళ్ళు కాలం చేయడం, అంత అక్కడే ఉండే అన్నగారు విజయవాడకి వాళ్ళ అబ్బాయి ఉద్యోగరీత్యా అక్కడికి వచ్చేయడం, అక్కడ మా ఊళ్ళో ఏమీ లేకుండా లేకపోవడం వల్ల ఇతరితర మాకు కానీ మా ఊరు వెళ్ళాం. మా ఊరు మీకు చెప్పాలంటే అక్కడ ఒక స్వీట్స్ సంబంధించిన ఒక పల్లెటూరు అది, అల్లవరం అనేటువంటి స్వీట్స్ అలా తయారవుతూ ఉంటాయి ప్రోడక్ట్. మేబీ అది కూడా నేను పె చూస్తుంటే అది కూడా పెడతాను. అలాగే నేను పోటు ఏది అంతర్వేదిలో లడ్డు తయారీ దాన్ని కూడా తీశాను. అలాగే మేము వేసిన పండగ భోగిమంటలు వగైరా అవన్నీ ఉన్నాయి. కొన్ని ఆ పిక్చర్స్ కూడా యాడ్ చేశాను. తప్పకుండా వీడియో చూడండి, లైక్ చేయండి. చాలా కాలం అయింది కదా అని మీతో మాట్లాడాలని తప్పకుండా నేను ఈ వీడియో చేశానండి. Thank you very much. మళ్ళీ నేను ఇంకొక మంచి విషయం మీద రేపు ఎల్లుండి చేస్తాను.
ఇది డెడ్ ఎండ్. లాస్ట్కి ఇది ఆ ముసలావిడ ఉంటుండే కదా అది. ఆ, అది.
ఇది అంతర్వేది లడ్డు ప్ర ప్రసాదం తయారు చేసేటువంటి ప్రదేశం అండి.